హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మేము చిన్న shopping కి వచ్చాం. ఎందుకో తెలుసా? మా పాపకి school జాయిన్ చేసాం. school ఓపెనింగ్ ఎప్పుడో తెలుసా? రేపే. ఏంటి రేపు school ఓపెనింగ్ అయితే ఈరోజు ఏంటి shopping అనుకుంటున్నారా? అంతే అండి, మా పద్ధతులే అంతే. ఇవన్నీ మా హస్బెండ్ రూల్స్. ముందే తీసుకుంటే పాతైపోతాయో ఏమో మరి. ఏది ఏమైనా నేను కూడా వాళ్ళ రూల్స్లోనే నడవాలి కదా, అందుకే ఇలా. బయట క్లైమేట్ చూసారా ఎలా ఉందో? వర్షం వచ్చేలా ఉంది. అయినా తప్పదు, shopping చేయాల్సిందే. బయట షాప్లో కొన్ని థింగ్స్ తీసుకొని నెక్స్ట్ డీమార్ట్కి వచ్చేసాం. ఇక్కడ నా కాన్సన్ట్రేట్ మొత్తం ఫుడ్ మీదే ఉంది. మా పాపకి స్కూల్కి చదవడానికి పంపుతున్నామో లేదా తినడానికి పంపుతున్నామో అర్థం కాలేదు. చూసినవన్నీ తీసుకుంటున్నా. అయినా కేక్స్ అంటే ఏ పిల్లలకి ఇష్టం ఉండదు చెప్పండి. మళ్ళీ మళ్ళీ రావడం కూడా కుదరదుగా, అందుకే ఒకేసారి తీసుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేది రెయినీ సీజన్ కాబట్టి రెయిన్ కోట్ కూడా చూస్తున్నాం. సమ్మర్లోనే వర్షాలు పడుతున్నాయి, నెక్స్ట్ వచ్చేది మాన్సూనే కాబట్టి అవసరం ఉంటుంది. సో అందుకే చూస్తున్నా. బాగానే ఉన్నాయి కానీ అన్నీ పెద్దగా ఉన్నాయి. ఈ వైట్ ఒక్కటే చిన్నగా ఉంది. మా పాపకి కొంచెం పెద్దగానే ఉంది కానీ పర్లేదు. ఇక్కడ నేను తన కోసం రెయిన్ కోట్ చూస్తుంటే తనేమో అంబ్రెల్లాతో ఆడుకుంటుంది. ఇక నేను ఈ వైటే తీసుకున్నా, వేరే ఆప్షన్స్ కూడా లేవు. కానీ నాకు ఈ కలర్ కూడా నచ్చింది, అందుకే ఇంకా ఎక్కువ చూడలేదు. నెక్స్ట్ బ్యాగ్ కోసం చూస్తున్నా. చాలా చూసాను, నాకు ఏవీ నచ్చట్లేదు. అన్నీ కింద మీద చేసేస్తున్నా. చాలా వెతికాక టూ బ్యాగ్స్ నచ్చాయి, అందులో ఈ పింక్ తీసుకున్నాం. ఒక పక్క నేను తిప్పలు పడుతుంటే ఇంకో పక్క తనే ఒక బ్యాగ్ సెలెక్ట్ చేసుకొని ట్రయల్ చేసుకుంటుంది. మొత్తానికి ఏ ఇబ్బంది లేకుండా, అంటే బయలుదేరేటప్పుడు క్లైమేట్ బాగాలేదు, వర్షం పడుతుంది అనుకున్నాం కానీ పడలేదు. మా shopping అయితే కంప్లీట్ అయ్యింది, ఇంటికి వచ్చేసాం. ఇంకా మా పాపకి తొందరగా పడుకోబెట్టి మేము ఇంకా బుక్స్కి కవర్స్ వేసుకుంటున్నాం. అలా మా school డేస్ గుర్తొచ్చాయి. అరే మొన్నటి వరకు మన బుక్స్కి కవర్ వేసుకున్నాం, ఇప్పుడు మన పాప బుక్స్కి కవర్ వేస్తున్నాం. ఎంత తొందరగా డేస్ గడిచిపోతున్నాయి అని మాట్లాడుకుంటున్నాం. ఇంకా బుక్స్ కవర్ వేసుకొని బ్యాగ్ రెడీ చేసే వరకు నైట్ ట్వెల్వ్ అయ్యింది. అయినా ఇవన్నీ ముందే రెడీ చేసుకోవాలి. మా హస్బెండ్కి ఎంత చెప్పినా ఎప్పుడు ఇలానే చేస్తారు. మొత్తానికి ఏదోలా కంప్లీట్ చేసేసాం.